Hi friends, welcome to Orey Macha YouTube channel. Sandeep Reddy Vanga Spirit movie పైన సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. స్పిరిట్ మూవీ వచ్చేసరికి ఒక రేంజ్లో ఉండబోతుందని చెప్పడం జరిగింది. యానిమల్ మూవీ కంటే ఇంకా దారుణంగా ఉంటుందని చెప్పడం జరిగింది. అసలు ఏం చెప్పడానికి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. అదేవిధంగా akhanda 2లో మన బాలకృష్ణ గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అఘోర పాత్ర ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది ఒక రూమర్ అయితే వైరల్ అవుతుంది. దాని గురించి కూడా పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ prabhas లేటెస్ట్గా నటించిన సలార్ సినిమా. సలార్ సినిమా వచ్చేసరికి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత prabhas వచ్చేసరికి వరుస సినిమాలతో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అయితే సందీప్ రెడ్డి దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా నటిస్తున్న చిత్రం స్పిరిట్ మూవీ. స్పిరిట్ మూవీ వచ్చేసరికి ప్రజెంట్ అయితే ప్రీ ప్రొడక్షన్ వర్క్ మాత్రమే జరుగుతుంది. మా అంటే ఈ సినిమా నుంచి మాత్రమే ఒక పోస్టర్ మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే సందీప్ రెడ్డి వంగ గారు దర్శకత్వం వహించిన యానిమల్ మూవీ రిలీజ్ అవ్వడం జరిగింది. యానిమల్ మూవీ వచ్చేసరికి బ్లాక్ బస్టర్ హిట్ సాధించడం జరిగింది. అయితే యానిమల్ మూవీ తర్వాత prabhas తోటి ఒక సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఎలా ఉంటుందంటే యానిమల్ మూవీని మించేలాగా ఉండబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. యానిమల్ మూవీలో క్రూరంగా నరకడం, రొమాన్స్ పిచ్చి పిచ్చిగా ఉంది. దానికన్నా మించి మన స్పిరిట్ మూవీ ఉండబోతున్నట్లయితే చెప్పడం జరుగుతుంది. ఒక ఇంటర్వ్యూలో సందీప్ రెడ్డి వంగ గారు మాట్లాడుతూ ఈ సినిమా మాత్రం వచ్చేసరికి పెద్దలకు మాత్రమే, పిల్లలకు ఏమాత్రం చూడకూడదు అని మెన్షన్ కూడా చెప్పడం జరిగింది. ఈ సినిమా మాత్రం పెద్దలకు మాత్రమే ఉండబోతున్నట్లయితే చెప్పడం జరిగింది సందీప్ రెడ్డి వంగ గారు. ఈ సెన్సేషనల్ కామెంట్స్తోని మాత్రం అయితే వైరల్గా మారుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చేసరికి మరింత బోల్డ్గా చాలా డార్క్గా చిత్రాన్ని తెరకెక్కించబోతున్నట్టు చెప్పడం జరిగింది. డిఫరెంట్ విజన్తో మీరు ఎప్పుడు చూడనంత కొత్తగా ఇది స్పిరిట్ ఉండబోతున్నట్లయితే సందీప్ రెడ్డి వంగ గారు అయితే చెప్పడం జరిగింది. మెయిన్ మెన్షన్ చేయడం ఏంటంటే పిల్లలకు మాత్రం చూడకూడదు, పెద్దలకు మాత్రమే సినిమా చూడాలని స్పెసిఫిక్గా మూవీని డిజైన్ చేశాడని సందీప్ రెడ్డి వంగ గారు చెప్పడం జరిగింది. ఇంకా ముఖ్యంగా వచ్చేసరికి హీరో హీరోయిన్ మధ్య వచ్చే రొమాన్స్ సీన్స్ కానీ వాళ్ళ మధ్య జరిగే సన్నివేశాలు నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. అదేవిధంగా హీరోకి విలన్ మధ్య ఫైట్ సీక్వెల్ అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఎవ్వరు ఊహించరు అవి ఆ విధంగా ఉండబోతుందని సందీప్ రెడ్డి వంగ గారు అయితే సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ కామెంట్స్ మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ కావడం జరుగుతుంది.
మరి చూద్దాం సందీప్ రెడ్డి వంగ గారు ప్రభాస్ని ఏ రేంజ్లో చూపించాడో, ఎలా చూపిస్తాడో అనేది మన తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారు హీరోగా మరి బోయపాటి సీన్ దర్శకత్వంలో తెరకెక్కిన akhanda సినిమా మాత్రమైతే సూపర్ హిట్ సాధించడం జరిగింది. అటు మొత్తం వచ్చి దాని సీక్వెల్గానే akhanda 2 రాబోతున్న విషయం తెలిసింది. akhanda 2 వచ్చేసరికి పొలిటికల్ మరియు యాక్షన్ అండ్ ఎలివేషన్తోని సినిమా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. మెయిన్గా అంటే మెయిన్గా సోసో ఫ్యాంటసీ సినిమాగాను ఉండబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే akhanda సినిమాలో వచ్చేసరికి మెయిన్గా అంటే మన బాలకృష్ణ గారి గెటప్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అయితే క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. akhanda సినిమాలో వచ్చేసరికి అఘోర పాత్రలో మన బాలకృష్ణ గారు వచ్చేసరికి 70 ఏళ్ళ పైగా ఉండే అఘోర పాత్రలో నటించబోతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. అదేవిధంగా మన akhanda 1లో చూసుకుంటేనే బాలకృష్ణ ఏజ్లో అఘోరా ఉంటే ఎలా ఉంటుందో చూపించడం జరిగింది. ఇందులో వచ్చేసరికి 70 ఏళ్ళ పైగా ఉండే అఘోరాలు ఏ విధంగా ఉంటారో అని చూపించబోతున్నారట akhanda 2లో వచ్చేసరికి. ఇందులో కూడా డ్యూయల్ రోల్లో ఉండబోతున్నట్లయితే మనకైతే ఇంటి ఇచ్చకనే వేయడం జరిగింది. మరి చూడాలి, బోయపాటి సీన్ గారు మొత్తం అయితే మార్క్ యాక్షన్ సీన్స్ మాత్రమే అయితే పెట్టింది పేరు. akhanda 1లోనే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ యాక్షన్ సీన్స్ చూపించడం జరిగింది. మరి akhanda 2లో ఏ రేంజ్లో సృష్టిస్తాడో, బాలకృష్ణ గారితో ఎంత మేరకు యాక్షన్ సీన్స్లో ఇస్తాడో చూడాలి. మరి akhanda 1 అయితే సూపర్ హిట్ సాధించడం జరిగింది. ఆ సాధించడంతో akhanda 2 పైన అయితే అంచనాలు అయితే భారీగా అంటే భారీగా ఉంటాయి. మరి అంచనాలు తగ్గట్టుగా మరి బోయపాటి సీన్ గారు స్క్రిప్ట్ రైటింగ్ ఎలా ఉంటుందో, అంత మేరకు స్క్రీన్ ప్రజెన్స్ ఎలా ఇస్తాడో, ఎలివేషన్స్ ఎలా ఉంటాయో చూడాలి. మరి akhanda 2 నుంచి ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.